నమస్తే మిత్రులారా, గురుకుల ఎగ్జామ్ రాసిన తర్వాత చాలామంది ఆస్పిరెంట్స్ అన్న మనకు గురుకుల రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, తర్వాత హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తారా లేదా, ఈ కోర్టులో కేసు ఉంది కదా, ఆ కోర్టులో ఎందుకు పోస్ట్పోన్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది, ఇవన్నీ కూడా ఒకసారి కూలంకషంగా మనం మాట్లాడుకుంటే అసలు వాళ్ళు చెప్పినటువంటి విధానం వేరు. అసలు మనం పోస్ట్పోన్ చేయమంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయకుండా అసలు 2 నెలల్లోనే రిక్రూట్మెంట్ మొత్తం పూర్తవుతుంది అని ఇలా ఏదో మనకు మభ్యపెట్టినట్టు అనిపిస్తుంది ఇప్పుడు చూస్తే. కాబట్టి ఒక్కసారి గురుకులలో ఉన్నటువంటి అసలుకి ఎప్పుడు మనకు రిక్రూట్మెంట్ జరగాలి, అసలు హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తారా లేదా, కోర్టులో కేసు ఎప్పుడు క్లియర్ కావాలి, డెమోలు ఎప్పుడు నిర్వహించాలి, అదే రకంగా దాంట్లో ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు చేయాలి, మరి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి, తర్వాత పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది అసలు ఇవన్నీ చూస్తుంటే ఇంకా కొన్ని రోజులు సమయం పట్టేటట్టుగా అనిపిస్తుంది. ఒకటి వాస్తవంగా మనం గమనించినట్లయితే ఒకదాని తర్వాత ఒకటి మనం మాట్లాడుకుంటే పోతే మొదటగా చూద్దాము. ఇప్పుడు హారిజెంటల్ రిజర్వేషన్ను గురుకుల బోర్డు ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయడము లేదు అనేటువంటిది ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, అదే చాలామంది కొద్దిగా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, కొంతమందికి పాజిటివ్ అనిపిస్తుంది, కొంతమంది నెగిటివ్ అనిపిస్తుంది. కానీ వాస్తవం ఏముందనేటువంటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది ఆస్పిరెంట్స్ అంటే పురుషుల యొక్క అభిప్రాయం ఏంటంటే గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్లోనే సుప్రీంకోర్టులోనే హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అనేటువంటిది చెప్పారు కదా, మరి గురుకుల బోర్డు అనేటువంటిది ఎందుకు చేయడం లేదు సార్ అని కొంతమంది వాదన. చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే అన్న ఇంప్లిమెంటేషన్ ఏదో ఒకటి కానీ మాకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అన్న కనీసం ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వడం లేదు కదా, మాతోటి ఆడుకుంటున్నారు కదా కొంతమంది వాదన. అయితే మనం ఇవన్నీ కూడా విశ్లేషించుకుంటే ఒక్కసారి మనం చూసినట్లయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడానికి ఎలాంటి అడ్డంకులు లేవు, కానీ గురుకుల బోర్డుకు అంత ప్రేమ అయితే లేదని నాకు అనిపిస్తుంది. కాబట్టి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడానికి మనతోటి ఆడుకుంటున్నారు గురుకుల బోర్డు. కాబట్టి వాళ్ళేమంటారంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వమండి, మేము హారిజెంటల్ అంటే హారిజెంటల్, వర్టికల్ అంటే వర్టికల్ ఆధారంగా మేము లిస్ట్ రెడీ చేసి పెట్టాము అని చెప్పారు. కానీ కోర్టులో కేసు ఉంది కాబట్టి మేము హారిజెంటల్ ఇవ్వాలన్నా అదేవిధంగా వర్టికల్ ఇవ్వాలనేటువంటిది డౌట్ఫుల్గా ఉంది కాబట్టి ఇవ్వడం లేదనేటువంటిది ఇంకో వాదన. మరి అలాంటప్పుడు మీరు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తే ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఎవరికి ఎన్ని మార్కులు ఉన్నాయనేటువంటిది జనరల్గా రాసినటువంటి అభ్యర్థులకు తెలవడంలో తప్పు లేదు కదా. కాబట్టి ఈ ట్రిప్ సొసైటీ అయితే తప్పకుండా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాల్సింది ఇవ్వాలి కూడా. కానీ వీటిపైన వీళ్ళు దృష్టి పెట్టారు. ఇంకో విషయం చూసినట్లయితే మొన్న మనకు వాదన జరిగింది, కొద్దిగా మనకు తెలుసు అందరికీ. 5వ తారీఖు వాదన జరిగినటువంటి కేసులో వాళ్ళు వర్టికల్ ఆధారంగానే మేము నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటామని జడ్జి గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అంటే వర్టికల్ ఆధారంగానే ఇవ్వాలి అని ఉద్దేశం అయితే ట్రిప్ సొసైటీకి ఉంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం గమనించాలి, వాళ్ళకు హారిజంటల్ ఇంప్లిమెంటేషన్ చేసి మేము ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా ట్రిప్ సొసైటీ ఎప్పుడో ఇచ్చేది. కానీ వాళ్ళు హారిజంటల్ ఇవ్వద్దు, మేము నోటిఫికేషన్లో కూడా వర్టికల్ అనేటువంటిది ఇచ్చాము కాబట్టి వర్టికల్ ఆధారంగానే మేము ఇస్తాము అనేటువంటిది వాళ్ళ యొక్క వాదన. మొన్న జస్టిస్ మాధవి గారు కూడా ఇంతకుముందు చెప్పారు కదా మీకు, దాని ప్రకారం కూడా మీరు వెళ్ళాలి కదా అని టూకీగా చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే 12వ తారీఖు అయితే దాదాపుగా ట్రిప్ సొసైటీకి ఉన్నటువంటి క్లారిటీ ఏంటంటే, ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి అన్న జీవో వస్తే మేము హారిజాంటల్ ఇంప్లిమెంటేషన్ చేస్తాము, లేకుంటే క్లియర్ కట్గా మేము వర్టికల్ అనేటువంటిది ఇస్తాము అనేటువంటిది వాళ్ళు ఒక కంకణం కట్టుకొని ఉన్నారండి. కాబట్టి దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం నుంచి మళ్ళీ ఒక జీవో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ జీవో వస్తే కానీ వీళ్ళ హారిజాంటల్ రిజర్వేషన్ అనేటువంటిది వర్తింప చెయ్యరు. ఇది వర్టికల్ అదేవిధంగా హారిజాంటల్లో ఉన్నటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీనిపైన సమీక్ష చేసి తప్పకుండా ఒక జీవో ఇస్తే కానీ వీళ్ళ హారిజాంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చెయ్యకపోవచ్చు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో కాబట్టి దీనికి కూడా మనము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తర్వాత చూసినట్లయితే జనరల్ ర్యాంకింగ్ లిస్టు అసలు ఏమైతుంది, వీళ్ళకు రాసినటువంటి ప్రతి 1200 రూపాయలు పెట్టినాం కదా మేము ఏ స్థాయిలో ఉన్నాము, మా స్టాండర్డ్ ఎక్కడ ఉంది అనేటువంటి తెలుసుకోవడానికి ఆస్కారం లేకుండా ఉంటుందా? కాబట్టి 100% GRL list అయితే ఇవ్వాల్సింది. ఇది మాత్రం తప్పు చేస్తున్నటువంటిది ఎవరంటే ట్రిప్ సొసైటీ మాత్రమే అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మీరు కూడా దీనికి ఏకీభవిస్తే ఎస్ అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఇంకా మనం చూసినట్లయితే అసలు డెమోలు అయిపోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోవాలి, తర్వాత వాళ్ళకు 1:2 లిస్ట్ అయిపోవాలి, అదే రకంగా ట్రైనింగ్ ఇవ్వాలి, తర్వాత పోస్టింగ్ ఇవ్వాలి. ఇవన్నీ జరగడానికి అసలు కోర్టులో ఉన్నటువంటి కేసే ఎప్పుడు పోస్ట్పోన్ అవుతుందో అర్థం కావడం లేదు. ఎప్పుడు చూసినా పోస్ట్పోనే అవుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రాసెస్ జరగాలంటే దాదాపుగా నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అసలు ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటి తెలిస్తే కనీసం వేరే దానికన్నా ప్రిపేర్ అవుతాం కదా మేము అనేటువంటి ఉద్దేశం అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మనం చూసినట్లయితే అసలుకి నాకు తెలిసి డెమోకు ఒక 15 డేస్ అయితే పడుతుందండి. ఆ 15 డేస్ అయిపోయిన తర్వాత దాదాపుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక 20 నుంచి దాదాపుగా 25 డేస్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇస్తారు. అంటే దాదాపు మోస్ట్లీ ఒక 45 డేస్ నుంచి 50 డేస్ వరకు ఈ రెండింటికి, అంటే డెమో ప్లస్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ రెండింటికి పడుతుంది. దాదాపుగా ఉన్న సమయం అయిపోతుంది. తర్వాత వాళ్ళకు 1:2 అనేటువంటిది అయిపోతుంది. తర్వాత ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత పోస్టింగ్ ఇస్తారు. అంటే దాదాపుగా వీళ్ళందరూ కూడా జూన్లో పోస్టింగ్ ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కానీ అప్పుడు దాకా జాబ్ వస్తుందా రాదా, మేము ఏ పొజిషన్లో ఉన్నాం అనేటువంటి తెలుసుకోవడానికి అయితే కనీసం ఆస్కారం ఉండాలి కదా. కాబట్టి ట్రిప్ సొసైటీ మీరు ఏమనుకుంటారో స్పష్టంగా ఒక మాట అయితే చెప్పాలి. మేము వర్టికల్లోనే ఇస్తాము కాబట్టి ఒకవేళ గవర్నమెంట్ మాకు ఏమైనా జీవో ఇస్తే తప్పకుండా హారిజెంటల్ అనేటువంటి పాటిస్తామనేటువంటిది డైరెక్ట్ చెప్పాలి.
అప్పుడు గవర్నమెంట్ దగ్గరికి ఇష్యూ పోతుంది, గవర్నమెంట్ చేయదలుచుకుంటే గవర్నమెంట్ చేసేస్తుంది. కాబట్టి ఈ రకంగా అయితే మభ్యపెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. గురుకుల అభ్యర్థుల జీవితాలతోటి ఆడుకుంటున్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఒక్కసారి ఈ గురుకుల బోర్డు పైన ఒక్కసారి రివ్యూ మీటింగ్ నిర్వహించి అసలు హారిజంటల్ ఏంది, వర్టికల్ ఏంది అనేటువంటిది ఒక్కసారి చూసినట్లయితే, ఇంకా చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. మొన్ననే పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది కదా, మరి దాంట్లో కూడా హారిజంటల్ రిజర్వేషన్ ఆధారంగానే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది, లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది కదా. మరి ఈ ట్రిప్ సొసైటీకి ఏమైందంటే ఒక్కొక్క ఆర్గనైజేషన్, ఒక్కొక్క సొసైటీ ఒక్కో రకంగా ఉంటుంది. బట్ వీళ్ళ అంచనాలు వేరున్నాయి, వీళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరున్నాయి అనేటువంటిది వీళ్ళు చెప్తారు అన్నట్టు. కాబట్టి ఏది ఏమైనా ఇది ప్రభుత్వం పట్టించుకుంటేనే ఏమైనా అవుతుంది. అటు కోర్టు అన్నా చెప్పాలి, ఇటు ప్రభుత్వం అన్నా చెప్పాలి. వీళ్ళిద్దరు చెప్పకుంటే వీళ్ళు మాత్రం సాఫీగా చేసేటట్టు అనిపించడం లేదు. కాబట్టి 100% నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే తప్పకుండా ప్రభుత్వం పట్టించుకోవాలి. అదే రకంగా కోర్టులో కూడా ఈ కేసును వాయిదా వేస్తే కనీసం ఒక హ్యుమానిటీ గ్రౌండ్ కింద ఎన్నిసార్లు వాయిదా వేస్తున్నాం కదా అనేటువంటిది ఒక్కసారి చూసి దీన్ని పరీక్షించి ఒక్కసారి ఏంటి what is what అనేటువంటిది తెలియజేస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా 12వ తారీఖు కంపల్సరీ వివేకానంద జయంతి రోజు వస్తుంది. ఆ జయంతి రోజు ఒక గుడ్ న్యూస్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. 100% మీ అందరికీ కూడా మళ్ళీ వాటికి సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ హో మిత్రులారా, ఇప్పటివరకు మీరు వీడియో చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.